హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రాష్ట్రమంతా షాక్, బ్యాంక్ అకౌంట్లపై ఎలక్షన్ రూలు, ఇంతకు మించి డబ్బులు వేసినా తీసినా రిస్కే అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక లోక్సభ ఎన్నికల షెడ్యూల్ను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఇక జూన్ ఆరో తారీఖుతో కోడ్ పూర్తవుతుంది. ఇంకా అంటే మొత్తం ఎనభై రోజుల పాటు రాష్ట్రంలో ఎన్నికల నియమావళి అమల్లో ఉంటుంది. ఇక రాష్ట్రంలో మే పదమూడో తారీఖున ఎన్నికల పూర్తయినప్పటికీ ఓట్లు లెక్కింపు జూన్ నాలుగో తారీఖున జరగనుంది. రాష్ట్రంలో పోలింగ్ బూత్ స్థాయిలో మినహా మిగతా అధికారులకు శిక్షణ కూడా పూర్తయింది. ఇక ఈవీఎంల మొదటి దశ కూడా తనిఖీ పూర్తయింది. ఇక బ్యాంకుల నుంచి లక్ష లేదా అంతకంటే ఎక్కువ విత్డ్రా చేసినా, డిపాజిట్ కనుక చేసినా కానీ ఆ ఖాతాలపై నిఘా ఏర్పాటు చేయాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. ఇక పది లక్షల కంటే ఎక్కువ విత్డ్రా చేస్తే వారి సమాచారాన్ని ఆదాయ పన్ను శాఖ అధికారులకు తెలియజేయాలని సూచించారు. పోలీసులు, వివిధ శాఖల అధికారులు జరిపిన తనిఖీల్లో దొరికిన సొమ్మును క్లియర్ చేసేందుకు జిల్లా స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. సరైన రుజువు చూపితేనే డబ్బు యజమానికి అయితే తిరిగి వస్తుంది. చూశారు కంటే మొత్తం మీదుగా ఇక్కడ నుంచి దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలు కూడా అమల్లో ఉన్నందున ఇక బ్యాంకుల నుంచి లక్ష లేదా అంతకంటే ఎక్కువ విత్డ్రా చేసినా లేదంటే డిపాజిట్ కనుక చేసినా కానీ ఆ ఖాతాలపై నిఘా ఏర్పాటు చేయాలని ఎన్నికల సంఘం అయితే ఆదేశించింది. ఇక పది లక్షల కంటే ఎక్కువ విత్డ్రా చేస్తే కనుక వారి సమాచారాన్ని ఆదాయ పన్ను శాఖ అధికారులకైతే తెలియజేయాలని సూచించారు. ఇక వివిధ శాఖల అధికారులు జరిపిన తనిఖీల్లో దొరికిన సొమ్మును క్లియర్ చేసేందుకు జిల్లా స్థాయి కమిటీని కూడా ఏర్పాటైతే చేశారు. ఇక సరైన రుజువు చూపితేనే ఆ యజమానికి అయితే డబ్బు అయితే తిరిగి వస్తుందని అధికారులు స్పష్టంగా చెప్తున్నారు ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.